Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ గోంగూర Royyalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గోంగూర పులుపుతో Royyalu మగ్గి రొయ్యల కూర రుచి ఇంకా రెట్టింపు అవుతుందండి. నాన్ వెజ్ ఎక్కువగా తినేవాళ్ళు ఇలా కలగలుపు కూరలు వండుకుంటారు. ఇలా రొయ్యల కూర రుచి బాగుంటుంది. ఒకే రకంగా కాకుండా రొయ్యలతో వెరైటీగా ఇలా గోంగూర Royyalu ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. Curry చేసుకోవటం కోసం ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకుని ఆకుల్ని శుభ్రంగా ఒలిచి కడిగినాక సన్నగా కట్ చేసుకోవాలండి. గోంగూర ఆకుల్ని కట్ చేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతాయి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఈ కట్ చేసుకున్న గోంగూర ఆకుని కడాయిలో వేసి ఒక్క 5 నిమిషాలు మనం గనక ఫ్రై చేస్తే మనకి గోంగూర అంతా బాగా ఫ్రై అయిపోయి మెత్తగా అయిపోతుందండి. పేస్ట్ లాగే మనం ఏమి మిక్సీలో కానీ ఏమి వేయక్కర్లేదు. ఇలాగా గోంగూరని ఒక 2 minutes fry చేసినాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాము. ఇదిగోండి, ఇలాగా 5 నిమిషాల తర్వాత మెత్తగా ఇలా అయిపోతుంది. స్పూన్తోనే మీరు అలా అన్నారు అంటే పేస్ట్ అయిపోతుంది. ఇలా గోంగూర పేస్ట్ని రెడీ అయ్యాక తీసి పక్కకు పెట్టుకుందాము. ఈరోజు నేను 2 కప్పులు ఆయిగలించిన Royyalu అంటారండి వీటిని. అంటే ముందే ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె వేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గనిచ్చి ఇలా రెడీ చేసుకుంటే కనుక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేను అవి యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ Royyalu ఉంటే కనుక అవి 2 కప్పులు యూస్ చేసుకోండి, శుభ్రంగా కడిగిన Royyalu. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ఒక 7 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను నేను. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇందులోకి 2 మీడియం సైజు కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ తొందరగా మగ్గాలి అంటే కనుక మనం కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనిస్తే కనుక మనకి ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి ఒక 2 నిమిషాలకి. ఇదిగోండి, 2 నిమిషాలకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు 1 tea spoon ginger garlic paste వేసి ఇవి రెండు వేగే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. Onions light brown colour change అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేశాక ఇదిగోండి, ఆనియన్స్ కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు కొంచెంగా ఉప్పు, అలాగే 1 టీ స్పూను కారం, 1/4 టీ స్పూను పసుపు, కొంచెం గరం మసాలా అండి. గరం మసాలా అనేది మీ ఇష్టం, హోమ్ మేడ్ అయినా లేకపోతే స్టోర్లో కొన్నదైనా పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. 2 minutes fry చేసుకోండి. ఈ మసాలా అంతా ఉల్లిపాయకి పడుతుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఈ మసాలా రొయ్యలు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోండి. ఈ Prawns అలాగే ఈ మసాలాలు అంతా కలిసినాక కొంచెం వాటర్ పోసుకుని కొంతసేపు రొయ్యల్ని మగ్గనివ్వాలి. రొయ్యలు కుక్ అవ్వటానికి ఎక్కువ టైం పట్టదండి. 5 నుంచి 10 నిమిషాల లోపల Prawns కుక్ అయిపోతాయి. ఇలా మూత పెట్టి ఒక్క 10 నిమిషాల లోపలే మనకి కుక్ అయిపోతాయి. మరీ ఎక్కువ టైం కుక్ చేయొద్దు ప్రాన్స్ని, హార్డ్గా అయిపోయి టేస్ట్ బాగోదు. మనకి 10 నిమిషాల తర్వాత Prawns కుక్ అయిపోయినాయండి. ఇందాక రెడీ చేసుకున్న Gongora పేస్ట్ వేసి ఈ ప్రాన్స్లో బాగా కలిసేటట్టు కలిపి ఒక్క 5 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి. మీకు ఇంకా బాగా గ్రేవీ లాగా రావాలి అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడే ఇంకొంచెం గ్రేవీ వస్తుంది. ఇదిగోండి మన టేస్టీ gongora royyalu రెడీ అయిపోయింది. ఇంకా తీసి సర్వ్ చేసుకోవడమే. మీరు ఒకసారి తప్పకుండా ఈ gongura royyalu variety curry try చేసి చూడండి. మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ Simple రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.